పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. పరిశుద్ధాత్మ దేవా నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. రీకర బాబా బాబా బాబా. అందరూ కూడా చెప్తాం. గ్లోరీ. ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. రీకర బాబా బాబా బాబా. ఆరాధన, ఆరాధన, ఇది పరిశుద్ధుని ఆరాధన, పరమ తండ్రికి ఆరాధన, ఉన్నతమైన దేవునికి ఆరాధన చేద్దాం. గ్లోరీ. రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 రీ కర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 మమ. యెహోవా బాణములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. యెహోవా బాణములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. రీ కర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ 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 మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా, అందరూ కూడా అందరూ కూడా పరిశుద్ధాత్ముడా దిగిరండి అయ్యా, నా హృదయంలోకి రండి అయ్యా, నాలోకి రండి అయ్యా. నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ వ్యాధుల్లో ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా సరే నేను ఆదరించడానికి, రక్షించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ స్థలంలో తిరిగిలాడుతూ ఉన్నాడు. ఆరాధించు. పరిశుద్ధాత్మ దేవా నాలో నీ ఆత్మతో నింపు దేవా, ఆనందించండి నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపు దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపు దేవా, ఆనందించదు నీలో. నీ కర బాబా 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 ఓ రీ మా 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 మా. అందరూ కూడా భాషలతో మాతో ఏకీభవించి ఆరాధిద్దాం. రీ కర బాబా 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 ఓ రీ మా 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మా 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మా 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మా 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మా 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 మా. పరిశుద్ధాత్మ దేవా దిగిరండి, దిగిరండి, నీ బిడ్డల మీద దిగిరండి, నీ దహించు అగ్ని చేత దిగిరండి అయ్యా, నీ యొక్క బలమైన శక్తితో దిగిరండి, నీ బలమైన ఆత్మతో దిగిరండి. Glory, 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 glory. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపు దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపు దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్ముడా, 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 పరమ తండ్రి, పరమ తండ్రి, పరమ తండ్రి, పరమ తండ్రి, జీవము కలిగిన వాడా, శక్తి కలిగిన వాడా, అద్భుతములు చేయువాడా, గొప్ప కార్యములు చేయువాడా, ఉన్నతమైన వాడా, మా తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు. అయా నీ యొక్క బిడ్డలందరి మీద నీ బలమైన పరిశుద్ధాత్మ శక్తి కుమరించండి అయ్యా, అగ్నిని కుమరించండి అయ్యా. ఒకవేళ వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే, బలహీనులు ఎవరైనా ఉంటే, మీ చేతులను మీ చేతులను ఎక్కడైతే బలహీనతలు ఉన్నాయో అక్కడ పెట్టుకోండి, ఇప్పుడే పెట్టుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు శక్తితో నింపబోతున్నాడు. నీ వ్యాధిని, నీ బలహీనతను తీసివేయబోతా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నీ బిడ్డల మీద నీ కనికరము చూపి, నీ కృప చూపి ప్రభు, వారికి విడుదల దయచేయండి నాయన, స్వస్థతను దయచేయండి నాయన. నా తొలగించిన అభిషేకం, రక్షణ అభిషేకం వారిని తాకును గాక, వారిని ముట్టను గాక, వారిని ఇప్పుడే బలపరచును గాక, స్వస్థత కలుగు చేయను గాక, స్వస్థత కలుగు చేయను గాక. ఏ బలహీనతో బిడ్డలు బాధపడతా ఉన్నారు అయ్యా, ఏ బలహీనతో అయ్యా బాధపడతా ఉన్నారు, ఆ బలహీనతలు ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. అరికాళ్ళు మొదలుకొని నడి నెత్తి వరకు ఏ బలహీనత బిడ్డలు బాధింపబడుతున్నారో ఆ బలహీనతలు యేసు నామములో ఇప్పుడే పోమని గద్దిస్తున్నాం. యేసు నామములో ఇప్పుడే పోమని గద్దిస్తున్నాం. పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు, మీరు తాకుతున్నందుకు వందనాలు, మీరు ముట్టుతున్నందుకు వందనాలు, మీరు దర్శించబోతా ఉన్నందుకు వందనాలు, అయా విడుదల చేస్తున్నందుకు వందనాలు. బిడ్డలు ప్రభువా అయా నీ వైపే చూస్తా ఉన్నారయ్యా, నీకు చెప్తా ఉన్నారయ్యా. అయా ఇది నాన్న తండ్రి, ఈ స్తుతి ఆరాధన పండగల్లో, ఈ స్తుతి ఆరాధన పండగల్లో ప్రతి వారికి విడుదల కావాలి నాయన, విడుదల కావాలి వస్తున్నాము, విడుదల కావాలి వస్తు రక్తము. గ్లోరీ యేసయ్యా. బిడ్డలు చాలా కష్టాల్లో ఉన్నారు, చాలా నష్టాల్లో ఉన్నారయ్యా, అప్పుల్లో ఉన్నారయ్యా. అయ్యా ఎన్నో ఎన్నో కుటుంబ సమస్యలతో ఉన్నారయ్యా. అయ్యా ఆర్థిక సమస్యలు వారు వెంటాడుతూ ఉన్నాయ్యా. అయ్యా దాన్ని బట్టి వారు ఎంతో నలిగిపోతా ఉన్నారయ్యా. అయ్యా ఎవరి వైపు చూడట్లేదయ్యా, నీ సహాయం అడుగుతున్నారు. అట్టి బిడ్డలు ఎవరైనా ఉంటే ప్రభువా నా యొక్క అప్పులన్నీ తీసివేయండి అయ్యా, నా బాధలన్నీ తీసివేయండి అయ్యా, నా శోధలన్నీ తీసివేయండి అయ్యా, నా కుటుంబ సమస్యలని తీసివేయండి అయ్యా. నీ మీద నేను ఆనుకుని ఉన్నానయ్యా, నీ మీద నేను ఆనుకున్నానయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు నా మీద కనికరము చూపండి అని, నా మీద దయ చూపండి అని ప్రభుని వేడుకుందాం, ప్రభుని వేడుకుందాం. ఈ ఆరాధనలో, ఈ స్తుతి ఆరాధన పండగల్లో నువ్వు సంతోషంగా వెళ్ళాలి, నువ్వు ఆనందంగా వెళ్ళాలి, నువ్వు ఆయన చేత గొప్ప సాక్షిగా వెళ్ళాలి. Glory, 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 glory. ఓ రబా షి బాబా బాబా బాబా, ఓ రీబా లా షా బాబా బాబా బాబా. అందరూ కూడా భాషలతో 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 మాట్లాడదాం. రీ బాబా బాబా బాబా, ఓ గ్లోరీ. రీ బాందాల షందాల దరా బాబా బాబా నామ రబా షా బాబా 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 బాబా. పరిశుద్ధాత్ముడ, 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 కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా. నీ బిడ్డలను ఈ స్తుతి ఆరాధన పండుగల్లో ఎవరిని వదలవద్దయ్యా. అయ్యా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, యవన బిడ్డలను ఆశీర్వదించండి, పెద్దవాడిని ఆశీర్వదించండి, వృద్ధులను ఆశీర్వదించండి అయ్యా. ఈ స్తుతి ఆరాధన పండగల్లో వారు సంతోషంగా తిరిగి వెళ్ళాలి, సంతోషంగా తిరిగి వెళ్ళాలి. వారిని బాధ పెడుతున్నా, వారిని అవమాన పెడుతున్నా అపవాది వాడి శక్తులు ఏ గృహంలో తాండవాడుతూ ఉన్నాయో ఆ గృహంలోంచి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నా తండ్రికి అభిషేకాలు పడి ఇప్పుడు లయపరుస్తున్నాం. రక్షణ అభిషేకాలు పడి ఇప్పుడు నెరవేరుస్తున్నా. మా తోడు ఉన్న దేవుడా, మా నీడ ఉన్న దేవుడా, మా రక్షణకర్త, మా రక్షణకర్త. అయ్యా, ఒకవేళ ఎవరైనాను అయ్యా పాపంలో ఉన్నారేమో నాయన, అయ్యా అట్టి పాపులను క్షమించేవాడు నువ్వు ఒక్కడవే నాయన. ఈ స్తుతి ఆరాధన పండగల్లో అయా యవన బిడ్డలు ఎవరైనాను పాపంలో ఉంటే వారిని పాపంలోంచి విడిపించండి నాయన, రక్షించండి నాయన, మంచి మార్గంలో వారిని నడిపించండి, మంచి స్థితిలో వారిని ఉంచండి, మంచి ఉన్నతమైన కృపను వారికి దయచేయండి నాయన. ఏ బిడ్డను వదలవద్దు నాయన, ఏ బిడ్డను వదలవద్దయ్యా. ఈ ఆరాధనలో ఈ ఆరాధనలో నీ బలమైన కృప రావాలయ్యా. ఎందుకంటే నీవు మా కొరకు సిలువలో రక్తమును కార్చిన దేవుడా. అయా ఆ రక్తమే మాకు విమోచన అన్నావు, ఆ రక్తమే మాకు స్వస్థత అన్నావు, ఆ రక్తమే మాకు విజయం అన్నావు, ఆ రక్తమే అయా మమ్మలను ఆశీర్వదిస్తుంది అన్నావు ప్రభా. అయా మేమెవ్వరము ప్రభా, అయా నశించిపోకుండానట్లు, అపవాది చేతుల్లో చెక్కకుండానట్లు, దుష్టుడైన అపవాది మా కుటుంబాల మీద ఏలుబడి చేయకుండానట్లు పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీవే నీవే ఏలుబడి చేయండి, నీవే నీవే మా మీద అధికారం చేయండి. బిడ్డలందరూ కష్టించి పని చేసే బిడ్డలు నాయన, బిడ్డలను కష్టార్జితం మీరు ఆశీర్వదించండి నాయన, దీవించండి నాయన. కష్టార్జితం చేత వారికి ప్రభువా అనేక శోధలు కలిగించి, బాధలు కలిగించి నాయన అపవాది దొంగిలిస్తా ఉన్నాడయ్యా. వారు ఎంత కష్టపడినా వారి కుటుంబంలో తీసుకువెళ్ళలేకపోతున్నారయ్యా. ఎన్నో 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 ఆటంకాలు వారికి ఉన్నాయ్యా, ఇబ్బందులు వారికి ఉన్నాయ్యా, శ్రమలు వారికి ఉన్నాయ్యా. అయ్యా అట్టి వారిని ఆదరించండి నాయన, విశ్రాంతిని దయచేయండి, సమాధానము దయచేయండి నాయన. ముఖ్యంగా ప్రభువా అయ్యా ఎవరైతే తమ మనస్సులో ఏ ప్రార్థన అయితే చేస్తున్నారో, ఈ స్తుతి ఆరాధన పండగలో ఏ ప్రార్థన అయితే చేసి నెరవేర్చబడాలనుకుంటున్నారో వారి యొక్క హృదయపూర్వకమైన ప్రార్థన మీరు ఆలకించి గొప్ప అద్భుతాలు చేయండి ఈ రాత్రి, గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయండి రాత్రి, గొప్ప మహిమకరమైన కార్యములు చేయండి రాత్రి. అపవాది వాడి కట్లన్నీ యేసుక్రీస్తు నామములో తెగిపోనుగాక, తెగిపోనుగాక, తెగిపోనుగాక. పరిశుద్ధాత్ముడా, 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 మరొక్కసారి, మరొక్కసారి నీ బిడ్డల మీద నీ అగ్ని వర్షాన్ని కుమ్మరించండి, కుమ్మరించండి, కుమ్మరించండి. యేసు రక్తం, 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 యేసు రక్తం. రి బాబా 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 ఓ రబా బాబా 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 ఓ రిషి బాబా రా బాబా. కృపగలవాడు, కృప చూపుతున్నవాడా, నిన్ను ఆరాధించిన వారందరి మీద గొప్ప కార్యములు చేస్తున్నవాడా, నమ్మదగిన దేవుడా, మా మంచి కాపరి, మా ప్రధాన కాపరి, నిన్ను ఆరాధిస్తున్న వారి మీద నీవు ఈ భూలోకంలో గొప్ప కృపనివ్వబోతున్నావయ్యా, గొప్ప ప్రేమను చూపబోతున్నావయ్యా. అయ్యా, ఎవరు చూపని మహాప్రేమ నీవే మా ఎడల చూపిస్తున్నావయ్యా. అయ్యా, మా కన్నీరును తుడిచేవాడా, మా యొక్క దుఃఖములో మా యొక్క వేదనలో తోడయ్యుండేవాడా, నీడయ్యుండేవాడా, సర్వశక్తిమంతుడా, మా తండ్రి మా తల్లిగారు వారికి ఇచ్చిన అభిషేకమే అయ్యా, ఈ యొక్క అభిషేకమే మేము అనుభవించలాగా సహాయం చేయండి, మేము అనుభవించలాగా సహాయం చేయండి. ఈ ఆరాధనలో, ఈ ఆరాధనలో అయ్యా బిడ్డలందరూ బిడ్డలందరూ శక్తితో నింపబడాలి, ఆనందంతో నింపబడాలి, కృపతో నింపబడాలి. ఆశీర్వాదము, ఆశీర్వాదము పట్టుకు వెళ్ళాలి నాయన. మొదటి దినాన్ని ఎంతో ఘనముగా జరిపించు, రెండవ దినమును కూడా ఎంతో మహిమకరంగా జరిపిస్తున్నావు నాయన. ఇంకా రెండు దినాలు కూడా ఉన్నాయి. ఆ రెండు దినాలు కూడా నీ కృపకే మేము అప్పగిస్తున్నాము నాయన. నీ చిత్తములోనే ఆ యొక్క రెండు కొడుకులు కూడా ఇంకా ఘనముగా జరగాలి నాయన. నాయన వచ్చిన వారినందరినీ ఆశీర్వదించి వారి హృదయ వాంఛలన్నీ తీర్చండి, వారి హృదయ అవసరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తాం. నిన్ను నమ్మిన బిడ్డలను నువ్వు చెయ్యి విడిచే దేవుడు కాదు నాయన. ఈ యొక్క ఆరాధనలో, ఈ యొక్క ఆరాధనలో అయా నీ బిడ్డల వైపున నీ కృప ఉంచండి అయ్యా. నీ కృప ఉంటే చాలయా, నీ దయ ఉంటే చాలయా, నీ ప్రేమ ఉంటే చాలయా. దేన్నైనా దేన్నైనా జయించగల మహాశక్తిమంతుడా, మాకిస్తున్న దేవుడా నీకు వందనాలు. ఈ సమయంలో ప్రభువా నాయనా, కుటుంబాల వారికి వచ్చిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి అయ్యా. ఈ స్తుతి ఆరాధన పండగల్లో నాయన ఎవరు ఒట్టిగా వెళ్ళకూడదు. ఏదో ఒక అద్భుత కార్యం వారి జీవితంలో జరగాలి. జీసస్. ఈ సమయంలో ప్రభువా మేము ప్రాముఖ్యమైన సమయానికి వెళ్తున్నాం. నీ దైవదాసు ఎంతో దూరం నుండి మా మధ్యకు వచ్చారయ్యా, క్షేమముగా నడిపించారు, నీకు వందనాలు అయ్యా. మోజెస్ గారిని మీరు ఈ దినాన్న మీ చేతుల్లో ఎత్తిపెట్టుకుని బలముగా వాడుకొని సంగమునకు ఏ వాక్యము కావాలో అట్టి వాక్యమును అయా నీ యొక్క ప్రియ కుమారుడి ద్వారా అయా బలముగా ప్రకటించండి నాయన. ఆ వాక్యం మమ్మల్ని ఆదరించాలి, రక్షించాలి, స్వస్థపరచాలి, నిత్య రాజ్యమునకు వారసులు చేయాలి. అట్టి జీవము గల వాక్యము చేత మీరు మాట్లాడండి నాయన. ఇంకా జరగబోతున్న కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరిగి నీకే మహిమ, ఘనత, ప్రభావాలు వచ్చి మీ బిడ్డలమైన మా అందరికీ మా అందరికీ ఈ స్థలంలో ఉన్న వారందరికీ నీ యొక్క ఆశీర్వాదాలు సమృద్ధిగా దిగివచ్చును గాక. ఆమేన్.